శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా 4వ వాల్యూంలోనికి మనము ప్రవేశించాము. ముందు మాట పూర్తి చేసుకున్నాము. అసలు గ్రంథంలోనికి ఈరోజు ప్రవేశిస్తూ ఉన్నాము. మొట్టమొదటి అధ్యాయము Mithila, ఆ అధ్యాయంలోనికి ఈరోజు ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, కోరుకొండ సైనిక స్కూలులో పనిచేయు రోజులలో సెలవు దొరుకుట కష్టముగా ఉండేది. దొరికిన సందర్భములో మాస్టర్ గారిని కలియుటకు విశాఖ వెళ్ళెడివాడను. ఒక్కొక్కసారి దగ్గరలో ఉన్న పినవేమలి అను గ్రామమునకు వెళ్ళెడివాడను. అచట రామకోటయ్య తాతగారి కుమారుడు శ్రీ కొత్త సూర్యనారాయణ వసించుచుండెడివాడు. వారింట అతిథినై అచట గ్రామవాసులతో కలిసి ప్రేయరు, సంకీర్తనము, సత్సంగములలో పాల్గొనెడివాడను. ఆ పల్లెవారు మిక్కిలి బీదవారు, సాధుశీలురు, మాస్టర్ గారి యందు భక్తి గౌరవములు కలవారు. వారికి శ్రీవారిని గురించి చెప్పుచుండెడివాడను. 1-2 మార్లు రామకోటయ్య తాతగారితో కూడా కలిసి ఆ గ్రామమున ఉన్నట్లు గుర్తు. ఒకసారి మాస్టర్ గారిని దర్శించి ఆనందాబ్దిలో ఓలలాడి తిని. అంతటా వారిని గురించి కొన్ని భావములు మదిలో మెదలినవి. వారితో ఎన్నో జన్మల అనుబంధమున్నట్లు తోచినది. వారి పదారవిందముల కనుట వారి కరుణ. మొట్టమొదటిసారిగా వారి దివ్యకాంతి విస్ఫారిత ముఖము చూడలేదు. ఈ జన్మలో గురుదేవుల పదారవిందములే ప్రథమ దర్శనము ఇచ్చినవి. ఆ పదతోయముల మునిగినచోగాని వారి పలుకులోని అక్షరమైనను హృదయమున తాకినగాని దుఃఖ పరంపరలు బడబాగ్నిచే సముద్రము వలె ఇంకిపోవును. అంటే పెద్ద అగ్ని, ఆ అగ్నికి సముద్రము తోడైందనుకోండి ఇంకిపోతుంది కదండి. వారి కనుకొసలలో కరుణా వీచికలు నర్తించడివి. వారి రుచిర మంద మధుర దరహాసములలో సృష్టి విలాసము తన లీల అన్న భావన పొడసూపెడిది.
వారు అప్పుడప్పుడు తమ భ్రూమధ్యమును చిత్రముగా ఊయలలు పెడివారు. దానిని దర్శించిన నాకు వేల మైళ్ళ దూరమున ఉన్న జీవకోటిపై వారు తమ అనురాగ సుధావర్షమును కురిపించుచున్నట్లు అనిపించెడిది. ఎందరు దీనజనుల అశాంతికి వారు అమృత సేచనము కలిగించిరో కదా. ఎందరో అన్నార్తులకు వారి గేహము అన్నపూర్ణాలయమైనదో కదా. ఎందరో రోగులు వారి చలువ వలన స్వస్థులైరో కదా. వారి కరుణాకాంతుల వలన ఎందరో జీవుల అజ్ఞానాంధ తమఃపటలము విచ్ఛిన్నమైనదో కదా. మాస్టర్ గారు తమను కలిసిన ఒక సందర్భములలో మమ్ములను Mithila కు కొనివెళ్ళిరి. విశాఖ నుండి 2 లారీలపై వారి అనుచర బృందము Mithila చేరిరి. దారిలో మాస్టర్ గారి ఆదేశమున సోదరి సీతారత్నము సంకీర్తనము ఆలపింపగా శ్రీవారితో కలిసి మేమందరము అందు పాల్గొంటిమి. Mithila చేరిన పిమ్మట ఆ ప్రకృతి సహజ సుందరమైన పర్వతారణ్య సీమలో ఎల్లరూ మురిసిపోయితిమి. మాస్టర్ గారు వెంటనే నన్ను తమ గోదావైభవము నుండి ఒక పద్యమును పాడుమని ఆదేశించిరి. సందర్భోచిత స్ఫూర్తి కొని నేను ఇది ఎల్లన్ వ్రజరాజుపల్లె సతతం బిందున్న బంధువ్రజం బిదియల్లన్ వ్రజబంధుబంధుర తనుస్పీతార్ధ్రకాంతి ప్రభాద్యుతితానేక తటిదృచుల్ గృహము శ్రీవల్లభ శ్రీపదాస్పద రేణూత్కర భావభావితము సంపత్పూర్ణమై తోచడిన్ అను పద్యమును పాడితిని. ఇది శ్రీవారి దివ్యానుభూతికి అద్దము పట్టు పద్యము. జీవులెల్లరూ శ్రీకృష్ణుడను సూర్యుని కిరణకాంతులే అని వారి అనుభూతి. జీవులందరూ కూడా శ్రీకృష్ణుడు అనేటువంటి సూర్యుని కిరణకాంతులు అనేటువంటిది వారి అనుభూతి అటండి, మాస్టారి అనుభూతి. నేను సాధారణముగా ఈ పద్యమును హృదయోద్గతమగు భక్తిభావముతో గానము చేయుట పరిపాటి. శ్రీవారి సన్నిధిలో పలుమార్లు అట్లు చేసి ఉంటిని.
ఆ రోజు ఏలను నా బుర్రలో దురద పుట్టినది. నాటకీయమగు ఫక్కీలో ఆ పద్యము పాడితిని. మాస్టర్ గారు ఆ పద్ధతిని అధిక్షేపించి భక్తిభావబంధురమగు సహజ పద్ధతిలో పాడవలయునని ఉపదేశించిరి. మిథిలలోని పాకలో ఎల్లరికీ పప్పుచారుతో భోజనములు. చెట్ల క్రింద శ్రీవారి చుట్టూను భక్తులు గుమిగూడి వారి కబుర్లను ఆలకింపసాగిరి. చుట్టూనున్న ప్రకృతిని వారి ప్రకృతికిని అభేదము కదా. ఆ సందర్భము గోకులమున శ్రీకృష్ణుని చుట్టూ గోపాలకులు చేరి చల్దులారగించిన ఘట్టమును బోలినది. పోతనగారు ఆంధ్ర భాగవతమున ఈ ఘట్టమును ఇట్లు మనోహరముగా వర్ణించిరి. పోతనగారు ఆ ఘట్టాన్ని చాలా చక్కగా వర్ణించారండి. శ్రీకృష్ణుడి చుట్టూ గోపాలకులు చేరి ఆ చల్దులు ఆరగించటం. జలజాంతస్థిత కర్ణికం తిరిగిరా సంగంభులై ఉన్న రేకుల చందంబున కృష్ణుని తిరిగిరా కూర్చుండి వీక్షించుచున్ తిలలుం పల్లవముల్ దృణంబులు లతల్ చిక్కంబులున్ పువ్వులాకులు కంచంబులుగా భుజించి రచటన్ గోపార్భకుల్ భూవరా. మాస్టర్ గారు కొంతసేపు భగవన్నామ సంకీర్తనము చేయించిరి. ఆ సాయంకాలము విశాఖకు మరలితిమి. కోరుకొండ సైనిక విద్యాలయమున తెలుగు టీచరుగా పనిచేయుచున్న దినములలో ఉద్యోగపరముగా నేను అనేక సమస్యలను ఎదుర్కొనవలసి వచ్చినది. అయినను ప్రశాంతత పరిష్కారము మాస్టర్ గారే ప్రసాదించెదరని నమ్మి ఉంటిని. చేబ్రోలు వాస్తవ్యుడకు ఒక అంధ యువకునకు వలసిన ఔషధమును గూర్చి సంప్రదింపుచు నేను శ్రీవారికి ఉత్తరము వ్రాసి తిని. వారు సల్ఫర్ 30, థియోసోనమిన్ 6 సూచించిరి. గురజాల వాస్తవ్యురాలకు ఒక స్త్రీకి వారు లాక్కానినం 10 సూచించిరి. ఒకనాడు ఇద్దరు బిచ్చగాండ్రకు ఆహారము నిడిన పిమ్మట వారి ఎంగిలి విస్తళ్లను మాస్టర్ గారిచ్చిన స్ఫూర్తితో వారి అర్చనగా ఎత్తివేసి తిని. సైనిక్ స్కూలులో పనిచేయుచున్న ఒక ఉపాధ్యాయుడు మాస్టర్ గారిని పూర్వము కలిసిన వాడే అయినను వారిని అర్థము చేసుకొనలేక విమర్శింపసాగెను. నేను అతనికి నచ్చజెప్ప యత్నించి అతని ఆశీర్వదింపుడని శ్రీవారికి మనసా విన్నవించి తిని. Jathakamulu - Suchanalu అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మాస్టర్ గారిని అప్పుడప్పుడు కలిసిన సందర్భములలో వారి సంభాషణలను బట్టి నేను గ్రహించిన కొన్ని అంశములను పాఠకుల ముందు ఉంచెదను. పాతంతయు మంచిది అనుట సరికాదు. పూర్వకావ్యములలో కొన్ని, అంటే ముఖ్యముగా సాహితీపరంగా వచ్చిన క్షీణయుగములలోనివి పూర్వకాలములలో కొన్ని ప్రస్తుత కాలపు బూతు నవలలకు తీసిపోవు. సంస్కృతంలో చెప్పినంత మాత్రమున అంతయు సత్యము కాదు. కొందరు మేధావులే ఆంగ్లేయుల మెప్పుకై మూఢ విశ్వాస నిర్మూలనోద్యమము పేరిట ఆంగ్ల భాషను మనపై రుద్దజేసి ఆత్మన్యూనతను పెంచి జాతికి అపకారము కావించిరి. మానవతా విలువలు శాశ్వతములు. సమాజము ప్రవాహశీలము. కొన్ని కట్టుబాట్లు పరిస్థితులను బట్టి మారుచుండును. శాశ్వతములకు విలువలను మార్చవలెను అనుట ప్రగతివాదము పేరిట మూర్ఖత. మానవ స్వభావము ప్రపంచమంతటను సమానమే. అలవాట్లలో మార్పులుండవచ్చును. స్త్రీలకు కూడా పురుషులకు వోలే సత్కర్మలను ఆచరించుటలో స్వేచ్ఛ ఆవశ్యకమే. అసభ్య విషయములలో ఎవరికిని స్వేచ్ఛ ఉండరాదు. 12/5/1974న విశాఖ వెడలి మాస్టర్ గారిని కలిసి తిని రవిశర్మ గారింట్లో భజనలో పాల్గొంటిని. ఆ సాయంకాలము ఒక ప్రమాదము నుండి నేను శ్రీవారి దయవలన తప్పించుకొంటిని. గుంటూరు జిల్లాకు చెందిన నా మిత్రుడొకడు అవివాహితుడు. అతనికి ఒక వివాహ సంబంధము వచ్చినది. ఇరువురి జాతకముల పొంతన పరిశీలించి సూచనను ఈయుడు అని అభ్యర్థించుటకై అతడు హైదరాబాద్ నుండి విశాఖ వచ్చి శ్రీవారికి తాను వచ్చిన పని విన్నవించెను. శ్రీవారు ఇరువురి జాతకములను పరిశీలించి ఇట్లనిరి: నీవు ఈమెను వివాహమాడినచో భవిష్యత్తులో తీవ్ర ప్రమాదమునకు గురి కావలసి వచ్చును. ఈమె మాంగళ్య స్థానము అట్టిది. కాన ఈ సంబంధము వద్దు.
అని మాస్టర్ చెప్పారటండి. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, ఈ నా మిత్రుడు అంతటా నన్ను కలిసెను. అతనికి ఈ అమ్మాయి రూపము నచ్చినది, ఆమెయందే మనసు పడి ఉన్నాడు. మాస్టర్ గారి సంభాషణమంతయు నాకు వెలిబుచ్చి అతడు నా అభిప్రాయమును కోరెను. మాస్టర్ గారు నిశ్చయముగా చెప్పిన పిమ్మట నాకని వేరే అభిప్రాయమేముండును? వారి సూచనను పాటింపుమని నేను అతనికి నచ్చ చెప్ప యత్నించి తిని. కానీ అతడు తన అభిలాషను మరల్చ ఇష్టపడక నాతో ఇట్లు తన సందేహమును వెలిబుచ్చెను. ఒకవేళ మాస్టర్ గారి మాటను నేను కాదని నేను నాకు నచ్చిన ఈ అమ్మాయినే వివాహమాడినచో వారికి కోపము వచ్చి నాకు ఆశీస్సులు అందియ్యరా? నేనిట్లు బదులు పలికి తిని. నీవి అడిగితివి కావున వారు సలహా చెప్పిరే కానీ తాముగా చెప్పలేదు. తమ మాటను పాటింపలేదని కోపము వారికి కలుగదు. నీపై జాలిపడెదరు. మీ దంపతులు బాగుండవలెనని వారు తప్పక ఆశీర్వదించెదరు. ఆ అనంతరము నేను ఈతని వివాహమునకు హాజరైతిని. సుమారు 15 సంవత్సరముల పిదప ఇతడు దుర్మరణము పాలగుట జరిగినది అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఆ తర్వాత ఇంకో అంశాన్ని చెప్తూ ఉన్నారు మనకి. నేను ఏ ఊరు వెళ్ళినను మాస్టర్ గారి అనుచరులను ఆత్మబంధువులుగా భావించి వారి నివాసములకు వెళ్ళేడివాడను. ఒకసారి విశాఖలో మాస్టర్ గారి ఒక అనుచరుని ఇంటికి వెళ్ళగా అతడు నన్ను ఇట్లు హెచ్చరించెను. మాస్టర్ గారు మన గృహ సంబంధ విషయములలో కూడా కల్పించుకొందురు. గురువైన వాడు ఆధ్యాత్మికోపదేశములను ఇచ్చుట వరకే మనతో తన సంబంధమును పరిమితము చేసుకొనవలెను కానీ మన గృహ విషయములలో జోక్యము చేసుకొనరాదు కదా. కావున నేను మాస్టర్ గారి వద్దకు వెళ్ళుట మానితిని. నీవును వారిని విడిచిపెట్టుము అనని అతను పున్నయ్య శాస్త్రి గారితో చెప్పారటండి. అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, నేనంతటా ఆ మిత్రుని ఇట్లు ప్రశ్నించి తిని. పున్నయ్య శాస్త్రి గారు ఆయన్ని ప్రశ్నించారండి. ఏమని ప్రశ్నించారు? మీ గృహ సంబంధ విషయములలో మీరు మాస్టర్ గారి సలహా అడుగగా వారు తమ సూచనలు ఇచ్చి ఉందురు. అవి మీకు నచ్చక వారిపై ఇట్లు అభియోగము ఆరోపించుచున్నారు. వారంతట వారుగా మీ విషయములలో జోక్యము చేసుకొని ఉండరు. నిజమా కాదా?
అని అడిగారట పున్నయ్య శాస్త్రి గారు. అప్పుడు ఆ మిత్రుడు నోరు వెళ్ళబెట్టి నా ప్రశ్నకు బదులు చెప్పలేక అవుననుకో అని నసుగసాగెను. నేనప్పుడు ఇట్లు దృఢస్వనమున పలికితిని, మాస్టర్ గారిని విడిచిపెట్టుమని నీవు నాకు సలహా చెప్పితివి. వారిని విడిచిపెట్టుట జరుగదు. ఇట్టి చెడు సలహా ఇచ్చినందులకు గాను మీ తోటి స్నేహమును వెన్వెంటనే విడుచుచున్నాను. ఇక మీ ఇంటికెన్నడునూ రాను. తత్క్షణమే వారింటి నుండి బయలువెడలితిని. శ్రీవారికి వీరి సంగతి తెలిసి ఏ ఉండును, కానీ ఎన్నడునూ ఈ ప్రస్తావన వారు తేలేదు. వారి తలంపులో ఇది మొలకెత్తుట జరగలేదు అన్నమాట అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. తర్వాత ఇంకో అంశం చెప్తూ ఉన్నారండి. ఎందుకంటే మనము ఉన్నటువంటి అధ్యాయం ఏంటంటే Jathakamulu - Suchanalu అనేటువంటి అధ్యాయం. మాస్టారు అవ్యాజమైన ప్రేమతో సూచనలు చేస్తూ ఉన్నారు. మరి భక్తులు వారి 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 మానసిక స్థాయిని బట్టి, వారి వారి పరివర్తన స్థాయిని బట్టి వాటిని స్వీకరిస్తూ ఉన్నారు. ఒకసారి పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి, ఒకసారి నా బాల్యమిత్రుడొకడు తన వివాహ విషయమును నాకు తెలిపెను. ఆ విషయము ఇది. అతని తల్లిగారు ఒక అమ్మాయిని చూచి నిశ్చయించినది. ఆ పిమ్మట అతడు విశాఖ వెళ్ళి మాస్టర్ గారిని కలిసి తమ ఇరువురి జాతకములను పరిశీలింప వేడెను. శ్రీవారు ఇరువురి జాతకములను పరిశీలించి పొంతన కుదరలేదు, ఈ వివాహమైనచో ఆపదలు వాటిల్లును అని హెచ్చరించిరి. అంతటా అతడు శ్రీవారితో తన తల్లి చేసిన వాగ్దానమును తెలిపెను. గురుదేవులు ఇట్లనిరి, నీ తల్లిగారు మాట ఇచ్చిన పిమ్మట ఇప్పుడు నిర్ణయము మార్చుట ధర్మము కాదు. ఈ సంబంధమునే ఖాయము చేయుము. ఆపదల విషయము నేను చూసుకుందును. శ్రీవారు సెలవిచ్చిన విధముగానే ఆతనికి కొన్ని విపత్తులు వాటిల్లినవి. అతడెట్లో శ్రీవారి కృపతో వానిని తరించుచున్నాడు. ఒక మిత్రుని వివాహ ముహూర్తము నిశ్చయింప గోపిరెడ్డి విశాఖ వెళ్ళి శ్రీవారిని అడిగి ముహూర్తము కొనివచ్చెను అని అంటున్నారు. ఇంకో సన్నివేశం చెప్తూ ఉన్నారండి. వేరొక సందర్భమున ఒక విచిత్రము జరిగినది. ఒక అమ్మాయి వివాహము తిరుపతిలో నిర్ణయించటము జరిగినది.
మాస్టర్ గారు ఒకసారి చెప్పగా వింటిని, తిరుపతిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామికి సర్వగ్రహములు దాసాను దాసులు. కావున స్వామి సన్నిధిలో జరుపు వివాహాది సంస్కారములు జరుపుటకు ముహూర్తముతో పనిలేదు. ఒకవేళ ముహూర్తమునకు జరుప యత్నించినచో స్వామి జరుపనీయడు. ప్రస్తుతము ఈ అమ్మాయి విషయంలో నేను వధూవరుల సంబంధీకులకు మాస్టర్ గారి సూచనను తెలియచెప్పి తిరుపతిలో జరుగు పెళ్లికి ముహూర్తము అక్కరలేదని తెలిపి తిని. అయినను వరుని సంబంధీకులకు ఈ అంశమునందు పూర్తి విశ్వాసము కలుగక స్థానిక దైవజ్ఞునొకరిచే ముహూర్తమును నిర్ణయింపచేసుకొని తిరుపతి చేరిరి. విచిత్రముగా లగ్న సన్నివేశము కాగానే వధువుకు వాంతులు విరేచనములు ఆకస్మికముగా కలుగసాగినవి. దానితో మంగళసూత్రధారణ ఘట్టమునకు ఆ రోజు తెరపడినది. మరునాడు ఈ ఘట్టమును నిర్వర్తింపబడవలసి వచ్చినది. దైవ సన్నిధిలోనూ యోగులకు మహాపురుషుల సన్నిధిలోనూ యజ్ఞ సందర్భములందును గోశాలలోనూ వివాహాదులకు ముహూర్తముతో పని లేదని వరాహమిహిరుడు బృహత్సంహితలో నుడివిన అంశమును గురుదేవులు ఉటంకించెడివారు. గురుపూజోత్సవములలో మాస్టర్ గారి సన్నిధి ఉండును. ఇవి ఒక యజ్ఞ సందర్భములు. కావున ఈ ఉత్సవములందు ఉపనయన వివాహాది సంస్కారములు జరుపు ఆచారమును గురుదేవులు ఏర్పాటు చేసిరి. ఆ సమయమున ఒకవేళ శూన్యమాసమగు పుష్యము వర్తించుచున్నను ఈ సంస్కారములు జరుపుటకు అభ్యంతరము లేదు. వేరొక పర్యాయము ఇంకో సన్నివేశం చెప్తున్నారండి పున్నయ్యశాస్త్రి గారు. వేరొక పర్యాయము మాస్టర్ గారి పూర్వ విద్యార్థి ఒక ఆయన నాతో తన వివాహ గాథను ఇట్లు ముచ్చటించెను. ఈయన ఆంధ్ర విశ్వవిద్యాలయమున మాస్టర్ గారి విద్యార్థి. తనకు ఒకరోజు రాత్రి వివాహము నిర్ణయమైనది. ఆ దినమున ఉదయము సమయమున వధువుతో కూడిన వాడై ఈయన గురుదేవుల సన్నిధికేతెంచి వారికి తమ వివాహ శుభలేఖనొసంగి తమ వివాహమునకు అరుగుదెంచి ఆశీర్వదింపుడని వారిని అభ్యర్థించెను. మాస్టర్ గారు, నా ఆశీస్సులు మీకు అందించుచున్నాను అని పలికిరి. వధూవరులిరువురును శ్రీవారి వద్ద వీడ్కోలు గైకొని శ్రీవారున్న గది యొక్క ద్వారము దాటిరి.
వెంటనే గురుదేవులు వారిరువురిని మరలా వెనుకకు పిలిచి వరునితో ఇట్లనిరి: ఈ వివాహము జరుగదు, ఈరోజు జరగదు. అంతేకాదు, నీకు ఈమెతో వివాహము ఎన్నటికీ జరుగదు. ఆశ్చర్యపడుట ఈ విద్యార్థివంతైనది. ఈరోజు రాత్రే వివాహము జరగనుండగా గురుదేవులిట్లు పలుకుట అతనికి విభ్రాంతి గొలిపినది. ఆ సాయంకాలము సుమారు 4 గంటలకు అతనికి తంతి ఒకటి వచ్చినది. అతని అమ్మమ్మయో నాయనమ్మయో మరణించినది అని. అంతటితో ఆ రాత్రి నిర్ణీత ముహూర్తమునకు వారి వివాహము జరుగక వాయిదా పడెను. మరలా మంచి అనుకూల ముహూర్తము దొరుకుసరికి కొన్ని మాసములు పట్టినది. ఈ వధువు అప్పటి వరకు వేచియుండుటకు ఇష్టపడక ఈలోపే వేరొకరిని వివాహమాడినది. మాస్టర్ గారి పూర్వ విద్యార్థికి ఆపై కొంతకాలమునకు ఇంకొక స్త్రీతో వివాహమయ్యెను. ఈ విధముగా శ్రీవారి జోస్యము యథార్థమైనది అనంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అంశాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము దివ్య దర్శనము అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.